నా పేరు గుండెబోయిన రవిగౌడ్, కల్లుగీత కార్మిక సంఘం జిల్లా ములుగు జిల్లా అధ్యక్షులు పనిచేస్తూ ఉన్నాం. మేడారం జాతర సందర్భంగా విఐపి వివిఐపి పేరుతో చాలామంది పాసుల కోసం ఎగబడి అధికారులను ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఒక విఐపి వివిఐపి దాటాలంటే వేలాది మంది ప్రజలు జాతర కోసం పోయిన వాళ్ళు భక్తులు ఆగాల్సిన అవసరం ఉన్నది. ఈ అధికారులకు రాజకీయ నాయకులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు రాజకీయాలు చేస్తే చేయండి, కానీ ఈ సామాన్యులు ఓటేస్తేనే మీరు ఈరోజు కార్లల్లో అక్కడక్కడ తిరుగుతూ ఉన్నారు. సామాన్యుడు మాత్రం క్యూ లైన్లో నిలబడి ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి దేవుడు అంటే అందరికీ సమానమే, దేవుడు అంటే అందరికీ సమానమే. దయచేసి ప్రజలు ఎట్లయితే క్యూ లైన్లో పోతున్నారో అధికారులు అధికారుల మాట వినండి. ఈరోజు సీతక్క గారు కూడా ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది, పాసుల లొల్లి ఎక్కడ దాకానో ఇబ్బంది జరుగుతూ ఉంది, దయచేసి ఎవరు ఇబ్బంది పడకుండా పాసులు మొత్తం రద్దు చేయాలని నేను మా సంఘం తరపున కోరుతున్నాము. ఎందుకంటే పాసుల పేరుతోని అధికారులను ఇబ్బంది పెడతా ఉన్నారు, ఆ పాసులు కూడా అక్రమార్గంగా వేరే చోటికి పోతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మంత్రి గారు ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది, దయచేసి వివిఐ వివి వివిఐపి పాసులు రద్దు చేయండి, సామాన్యుల్లాగే అందరూ దర్శనం చేసుకోవాలి. కాబట్టి అధికారులు స్పందించి ఈ పాసులన్నింటినీ రద్దు చేసి క్షేమంగా పోయి లాభంగా రండి. అక్కడ ఆ దేవతలను సమ్మక్క సారక్క వీర వనితలు పోరాట యోధులు వారిని దర్శించుకొని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎక్కడ కూడా పాసులను అలౌ చేయొద్దు, పాసుల పేరుతో సామాన్యులను ఇబ్బందులు గురి చేయొద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.